హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి kakarakaya karam అనమాట. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఎలా అస్సలు చేదు లేకుండా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవి అరకిలో కాకరకాయలు అనమాట. ఇప్పుడు వీటిని వచ్చేసేసి తొడాలు మాత్రం కట్ చేసేసుకుని, ఇవి మరీ పెద్దగా ఉన్నాయి కాబట్టి గిన్నెలో పట్టవు, అందుకని నేను వీటిని 2 పీసులుగా కట్ చేస్తున్నాను అనమాట. దీన్ని అయితే 3 పీసులు చేయాల్సి వచ్చింది. మీ దగ్గర చిన్న కాకరకాయలు అవైలబుల్గా ఉంటే వాటిని కూడా చేసుకొని చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసేసుకుందాము. వేసేసి ఒక ముప్పావు కప్పు పెరుగు వేసుకుందాము. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకుందాము. తర్వాత ఒక చిన్న చింతపండు పీస్ అనమాట వేసేసి ఫస్ట్ అన్నిటిని మంచిగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో సరిపడినన్ని ఉడకటానికి నీళ్ళు యాడ్ చేసుకుందాము. దీనిలో మజ్జిగ కూడా మనం వాడుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేను దగ్గర దగ్గరగా 1 లీటర్ నీళ్ళు అయితే పట్టినాయి అనమాట. అవి మనకి ముక్కలు కొంచెం మునిగేంత వరకు నీళ్ళు యాడ్ చేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఒక 15 to 20 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా కుక్ అవుతుంది. మరీ ఎక్కువగా మెత్తగా చేసుకోవద్దు అనమాట ముక్కల్ని. కొంచెం మనకి ముక్క అనేది క్రంచీగానే ఉండాలి, ఎక్కువ ఓవర్ కుక్ అయితే అవ్వకూడదు. చెక్ చేసుకుంటాం మనం దీన్ని ఉడకబెట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. అస్సలు చేదు అనేది ఉండదు, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందనమాట. ఇది చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ అయితే ఆపేసుకొని పీసుల్ని మాత్రం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి వీటిల్ని చూడండి, ఇలా కొంచెం పెద్ద పెద్ద కట్స్ లాగా, క్యూబ్ కట్స్ లాగా చేసుకుందాము. మరీ సన్న పీసుల్లాగా అయితే కుక్ అయింది కాబట్టి ఊరికి చిదిరిపోతుంది అనమాట కూర. ఇలా పెద్ద పీసుల్లాగా కట్ చేసేసుకుని వీటన్నిటిని చూడండి ఎంత వేడిగా పొగలు వస్తున్నాయి అన్నమాట. పీస్ మనం కట్ చేసుకునేటప్పుడు ఇలా అయితే ఉండాలి, మరి మెత్తగా అయిపోకూడదు. మెత్తగా అయిపోయిందంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ముక్క అంతా చిదిరిపోతుంది అనమాట. టేస్ట్ బాగానే వస్తుంది కానీ ముక్క అంతా చిదిరిపోతుంది.
ఇది వచ్చేసి వెనకటికి మా అమ్మమ్మ వాళ్ళు ఇలా చేసేవాళ్ళు అనమాట. చాలా రుచిగా ఉంటుంది. ఇది 1 మంత్ అయినా కానీ పాడైపోదు అనమాట, అలానే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కడాయిలో వచ్చేసి మనం ఒక 100 ml అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నామండి. ఎందుకంటే దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. దీంట్లో మనం ఉడకపెట్టి పెట్టుకున్న kakarakaya ముక్కల్ని యాడ్ చేసేసుకుందాము. ఈ ఆయిల్లో వచ్చేసి మనకి మంచిగా బ్రౌన్గా కొంచెం క్రిస్పీగా అయిపోవాలన్నమాట పీసులన్నీను. అప్పుడే మనకి 1 మంత్ ఉన్న కూర అయితే అస్సలు పాడైపోదండి. దీన్ని మనం చేయగానే కనుక ఆరబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2 మంత్స్ వరకు కూడా అలానే ఉంటుందన్నమాట, ఏం పాడైపోదు. నేను చెప్పేది 1 మంత్ బయట పెట్టుకున్నా కూడా ఏమీ కాదనమాట. ఇది కొంచెం టైం తీసుకుంటుంది కానీ చాలా రుచిగా ఉంటుందన్నమాట. అస్సలు చేదైతే మాత్రం ఉండదండి. మీరు డెఫినెట్గా 100% నమ్మి దీన్ని తయారు చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇవి మంచిగా మనకి కరకరలాడేటట్టుగా ఫ్రై అయిపోవాలన్నమాట పీసులు అనేది. ఇక్కడ మనకి కరకరలాడేటట్టు ఫ్రై అయినా కానీ తర్వాత మనం ఉల్లిపాయల్లో వేసి మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు అది మెత్తబడిపోతుందండి. అలానే కరకరలాడుతూ ఉంటుందని మాత్రం మీరు అసలు అనుకోవద్దు. ఇందులో మనం ఉప్పు, పసుపు, చింతపండు అన్నీ వేసాం కాబట్టి పెరుగు అన్నీ చాలా కమ్మగా ఉంటుంది. ఇది ఫ్రై చేసి పక్కన పెట్టామంటేనే ఇది ఒట్టిగా కూడా తినేస్తారనమాట. మనం కూర రెడీ అయ్యేలోపే ఒట్టి ముక్కలు తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. ఇది బ్రౌన్ కలర్ ఇలా రావాలన్నమాట మనకి పీసులం. ముక్క చిదరకుండా ఉండాలంటే మనం కొంచెం ఓవర్ కుక్ అవ్వకుండా చూసుకొని ముందుగానే తీసేసుకున్నామంటే మనకి పీసులు చిదిరిపోకుండా ఉంటాయండి. ఇది వచ్చేసి మనం వేడివేడి అన్నంలో అలానే వేసుకుని తిన్నా కానీ, లేదంటే చారన్నంలో నంచుకోవటానికి కానీ, పెరుగన్నంలో నంచుకోవటానికి కానీ, చప్పడి పప్పులో ఈ kakarakaya karam వేసుకుని తిన్నారంటే నెయ్యి వేసుకుని చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా ఎలాగైనా మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. కాంబినేషన్ అనేది చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి మంచిగా కరకరలాడుతూ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇదే ఆయిల్లో వచ్చి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుందాము. మినపప్పు మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి వచ్చేసి ఒక 300 గ్రాముల దాకా ఉంటుందండి ఉల్లిపాయలు సన్నగా తరిగి యాడ్ చేసేసుకుందాము. ఉల్లిపాయలు మనకి బాగా లైట్ బ్రౌన్గా ఫ్రై అయిపోవాలన్నమాట.
కొంచెం పసుపు వేసుకుందాము. చేయటం చాలా ఈజీ అండి. చాలా ఇంట్లో ఉన్న చాలా సింపుల్ ఐటమ్స్తోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అంతేనండి. ఇప్పుడు ఇది ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉండిద్దాము. మనం మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వచ్చేసేసి ఒక 3 టేబుల్ స్పూన్లు ప్లెయిన్ కారం అండి. ఇది మసాలాలు ఏమి వేయలేదు, గొడ్డు కారం అంటాం కదా అది. 1.5 టేబుల్ స్పూన్లు వచ్చేసి జీలకర్ర, తర్వాత ఒక 15 నుంచి 20 వెల్లుల్లి రెబ్బలు అనమాట. ఇది ఒక ఫుల్ వెల్లుల్లిపాయని ఓపెన్ చేస్తే ఇన్ని వచ్చినాయి అనమాట. దీన్ని మనం కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయండి ఈలోగా. చూడండి, మంచిగా మనకి బ్రౌన్ కలర్గా మారిపోయినాయి ఉల్లిపాయలు వేగిని. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న kakarakaya పీసులు వేసేసుకుందాము. వేసేసి ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ మనం ఫ్రై చేసుకుందామండి. కొంచెం కరివేపాకు మనం ఫ్రై చేసుకోలేదనుకోండి, అలా కరకరలాడేటట్టుగా మనకి నెల రోజుల పాటు నిల్వ ఉండదండి కూర. 1 వీక్ 10 డేస్కి పాడైపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు వేసి ఇప్పుడు మళ్ళీ మనం ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నామంటే ముక్క అనేది మెత్తబడిపోతుంది అనమాట. ఇక్కడ గ్రైండ్ చేసి తెచ్చుకున్న కారం వేసేసుకుందాము. ఈ కారం అంతా మంచిగా ముక్కలకి అంతా పట్టేటట్టుగా కలుపుకుందామండి. ఇక్కడ మనం ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడకపెట్టుకున్నాం కాబట్టి ముక్కలకి ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది. కూరకు సరిపడినంత సాల్ట్ అనేది చెక్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసేసుకున్నారంటే ఉప్పుగా అయిపోతుంది. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే వేసాను, కరెక్ట్గా సరిపోయిందనమాట కారం. అంతేనండి, కారం కూర kakarakaya karam అయితే రెడీ అయిపోయింది కూర. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని దించేసుకోవటమేను. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారా ఎంత ఎమ్మీగా kakarakaya karam అయితే రెడీ అయిపోయిందండి.
ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇక్కడ నేను ముక్కు చూపెడతాను చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చేసింది అనేది. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయినాయో పీసులన్నీను. Thank you for watching.